కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఒక్కొక్కరు 11 మొక్కలు నాటాలని కేంద్ర ప్రభుత్వంతో పాటు బీజేపీ పిలుపునిచ్చిందని, అన్ని వర్గాల ప్రజలు ముందుకు వచ్చి మొక్కలు నాటాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వం మరియు బీజేపీ ఇచ్చిన పిలుపు మేరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామని, ఇందుకు సరిపడా మొక్కలు అందించాలని జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ కార్యాలయ పరిపాలనా అధికారికి బుధవారం బీజేపీ నాయకులు వినతిపత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ మరియు బీజేపీ పిలుపు మేరకు అన్ని రంగాల ప్రజలు, విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మొక్కలు నాటాలని కోరారు. మొక్కలు నాటడం వల్ల పర్యావరణ పరిరక్షణకు కృషి చేసిన వారము అవుతామని, భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. అన్ని మండలాలలో ఎంపీడీఓల ద్వారా మొక్కలు అందజేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. వినతిపత్రం సమర్పించిన వారిలో బీజేపీ నాయకులు వీరెల్లి చంద్రశేఖర్, పోతెపాక లింగస్వామి, మిరియాల వెంకటేశం, ఫకీర్ మోహన్ రెడ్డి, మంగిలిపల్లి కిషన్, గుండా నవీన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టి మే 26వ తారీఖు నాటికి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్యావరణ పరిరక్షణలో భాగంగా దేశవ్యాప్తంగా మరి మొక్కలు నాటేటటువంటి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క పౌరుడు తప్పకుండా 11 మొక్కలు 11 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మరి 11 మొక్కలు నాటాలని కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, మరి భారత ప్రభుత్వం పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి విద్యార్థులు, యువకులు, అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి మరి పనిచేస్తున్నటువంటి వైద్యులు కానీ, డాక్టర్లు కానీ, అదేవిధంగా విద్యావేత్తలు కానీ, ప్రతి ఒక్క యువకులు కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి వర్గాల ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా పర్యావరణం పరిరక్షించాలనే బాధ్యతతోటి మొక్కలు నాటే కార్యక్రమం శ్రీకారం చుట్టినాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా లక్షలాది మంది ఈరోజు దేశవ్యాప్తంగా పర్యావరణం రక్షించాలి, భవిష్యత్ తరాలను ముందులో పెట్టుకొని మరి పూర్తిగా కూడా దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి మొత్తం కూడా జిల్లాలో అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. దానికి సరిపడా మరి మొక్కలు పర్యావరణ దృష్టిలో పెట్టుకుని మొక్కలు సప్లై చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పార్టీ నుంచి కూడా జిల్లా పార్టీకి ద్వారా ఇవాళ డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జిల్లాలో అన్ని గ్రామాలు కూడా మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మొన్న గ్రీవెన్స్ డే రోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఇప్పుడు కూడా తీసుకెళ్ళాం. వారు ఒక లెటర్ ఇవ్వన్నారు. ఖచ్చితంగా అన్ని మండలాల్లో కూడా స్థానికంగా ఉండేటువంటి ఎండిఓలను కలిసి వారి ద్వారా మొక్కలకు మీకు సప్లై చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఈ రోజు యొక్క డిఆర్డిఏ పీడీ గారికి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారి యొక్క కార్యాలయంలో ఏవో గారికి ఇచ్చినాం. ఖచ్చితంగా ఈ యొక్క పర్యావరణ రక్షణలో ముందు వరుసలో ఉండి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతామని కోరుతున్నాం.
భారత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రంగాల్లో ముందుకు పోతున్నటువంటి విషయం అందరూ కూడా తెలిసిందే. వర్షాలు పడతా ఉన్నాయి. చెట్లు నాటితే మరి ముందుకు పోయేటటువంటి అవకాశం ఇప్పుడు మాత్రమే ఉంటుంది. వర్షాకాలంలో చెట్లు నాటాల్సిన అవసరం ఉన్నది. కనుక పర్యావరణాన్ని కాపాడాలంటే చెట్లు పెట్టాలి. 11 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు మరి పూర్తి చేసుకున్న పాలనలో పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో, ప్రతి బూత్ స్థాయిలో ప్రతి కార్యకర్త, నాయకుడు, ప్రజలు అందరూ కూడా, యువకులు, విద్యార్థులు, మహిళలు, రైతులు అందరూ కూడా 11 మొక్కలు నాటాలనేటటువంటి ఏదైతే వారు పిలిపించారో దానికోసం విరివిగా మళ్ళీ కింది ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మొక్కలు కూడా సరఫరా చేయాలని చెప్పేసి నేను జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా పీడీ గారికి ఈరోజు కలవడం జరిగింది. వారు కూడా ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. మరి అందరం అనుకుంటేనే పర్యావరణం బాగుపడుతుంది. కనుక ఆ దిశలో మొక్కలు అందరికీ సప్లై చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచ పర్యావరణకు పరిరక్షణకు మరి పిలిపించిన సందర్భంగా ప్యారిస్ ఒప్పందానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి కార్యకర్త అమ్మ పేరు మీద 11 మొక్కలు నాటాలని జాతీయ పార్టీ పిలిపించిన మేరకు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన, పట్టణంలో ప్రతి చోట మరి విరివిరిగా చెట్లు నాటించే కార్యక్రమాన్ని ఒక ఉద్యమంగా కొనసాగిస్తూ ఉన్నాం. దీనికి ప్రభుత్వ సహకారం మరి కలెక్టర్ గారు కూడా మరి మా నాయకుల అందరి వినతి పత్రాన్ని సమర్పించాం. మరి ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్లి మరి ప్రపంచంలో మరి పర్యావరణ పరిరక్షణలో భారతదేశం అగ్రప్రధానం ఉండే విధంగా మనం ముందుకు కొనసాగాలని కోరుచున్నాం.